మారండి అని ఏ రోజు చేయలే. ఎందుకు చెప్తున్నానంటే మనం చేంజ్ అయ్యి ఒకరికొకరు మనం మనం నిలబడితే అవుతుందన్నా, ఎందుకు కాదన్నా. ఈ రోజు నేను చెప్తున్నా, నాకు టెన్ పర్సెంట్ సపోర్ట్ చేసినారు, హండ్రెడ్ పర్సెంట్ లో టెన్ పర్సెంట్ చేసింటేనే అంత ఫీడ్బ్యాక్ ఇచ్చా. వందకు వంద పర్సెంట్ మనం చేసుకుంటే నాలాగా ఐదు మంది వస్తారు, గట్టిగా నిలబడతారు. నేను ఓపెన్ గా చెప్తున్నా, ఛాలెంజ్, గట్టిగా నిలబడతారు ఐదు మంది, గట్టిగా నిలబడతారు వాళ్ళు ఐదు మంది. మనం అప్పుడు నువ్వు ఇకపోతే ఏం రా మా వంత తీసుకుంటాం, నువ్వు ముందుకు రాగలుగుతావు, ప్రతి చోటకి ముందుకు రాగలుగుతావు. ఏమైపోతుందంటే ఇంతకు ముందు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చినారు, ఇండియాలో వచ్చినప్పుడు సేమ్ మన బతుకున్నది అమ్ముతాం అని చేసినారు రవాణా. సేమ్ ఇదే జరుగుతుందన్నా. మీరు బాగా ఆలోచిస్తే బ్రిటిష్ పాలన ఓపెన్ గా చెప్తున్నా, ఇది మనం ఎందుకంటే రాంగ్ రూట్ లో పోతున్నాం. బ్రిటిష్ పాలన జరుగుతాండేది అంటే ఏమంటే అప్పుడు దేశాల నుండి దేశాలు వచ్చి బతుకుతున్నారు. ఇప్పుడు ఏం లేదు, మన దేశంలో నుండి రాష్ట్రాలు రాష్ట్రాలు అంతే, తేడా ఏం లేదు, ఇదే జరుగుతుంది. బాగా గుర్తించండి. నేనేమో నా బిజినెస్ కోసం చెప్పడం లేదు, నో, నేను ఎస్ఐ ప్రిపేర్ అవుతా అంటే వదిలేసుకుని బిజినెస్ ఫీల్డ్కి వచ్చిన, వచ్చి చూస్తా అంటే జరిగేది చూస్తున్నా. అనంతపూర్ డెవలప్ అవ్వాలా, మెయిన్ ఏమంటే మనం బతుకుతున్న చోటు డెవలప్ అవ్వాలంటే మనమే బిజినెస్ కారణం. బిజినెస్ లేదంటే అనంతపూర్ డెవలప్ కాదు. ఎవరో జాబ్ చేస్తా అంటే డెవలప్ కాదు. నేను ఓపెన్ చెప్తున్నా, ఒక బిజినెస్ మ్యాన్ ఏమైనా చేయగలడు, ఎంతకైనా రెడీ. ఓ మాల్ పడిందంటే వాని అనంతపూర్ డెవలప్. ఏదైనా కానీ ఒక చేసేది ఎవడంటే బిజినెస్ మ్యాన్. బిజినెస్ మ్యాన్ మించినోడు లేడు. నేను ఓపెన్ గా చెప్తున్నా, బిజినెస్ మ్యాన్ మించినోడు లేడు. బిజినెస్ చేయాలా. నేనేం చెప్తున్నా, వాళ్ళు న్యాయబద్ధంగా చేసింటే మనం వీటికి వచ్చేవాళ్ళు కాదు. న్యాయబద్ధంగా చేయడం లేదు. ఎందుకు? రిటైల్ ఒక ప్రైజే, హోల్సేల్ ఒక ప్రైజే. మీకు మాత్రం తెలుదు, మీకు తెలుదు. మీరేమి వచ్చినామా స్టాక్ తీసుకున్నామా వెళ్ళిపోయినామా, ఇంత మాత్రమే తెలుసు మనకి. కరెక్టా? ఇంతే తెలుసు మనకి. స్టాక్ తీసుకుంటాం, పోతాం, అడుగుతుంటాం. ఆడేం చేస్తున్నాడు, మీరు లేరు అనుకో సేమ్ ప్రైస్ ఇస్తున్నాడు. అరే బాయ్ సేటే మీద తక్కువ ఇస్తున్నాడు. మనము వెనకబడి ఉంటున్నాం. వాడు ఏం చేస్తాడు, మనకు రాడన్నా రాడన్నా అంటే రెండు వాడే చేస్తున్నాడు. హోల్సేల్ వందే, రిటైల్ వందే. మనం ఏం చేస్తున్నాం, మాము మాము అంటేనే పడిపోతున్నాం. నేను ఓపెన్ చేస్తున్నా, మనం బతకాలంటే మనమే బతకాల. మనకు ఎవరో వచ్చి వాళ్ళు వచ్చో వాళ్ళు వచ్చో తీర్చరు. నేను ఓపెన్ చెప్తున్నా, తీర్చరు. మనం నిలబడదాం. నేను చెప్తున్నా కదా, ఈ రోజున యాక్సరీస్ లో నా కాడ ఏమైనా తక్కువ ఉంటే చెప్పు. ఇప్పుడు స్పేర్స్ పెడతా, పెట్టాలా అంటే సపోర్ట్ కావాలన్నా నేను పెడతా ఒక యాభై లక్షలు. ఇప్పుడు యాభై పెట్టా, ఇంకా యాభై పెట్టినప్పుడు ఏమైతుంది, రాలేదు అంటే నేను యాభై పోయి అప్పు కట్టుకోవాలా. నేను ఓపెన్ చెప్తున్నా, ఎవరితో పోవాలా, యాభై లక్షలు అప్పు తెచ్చినా నేను, ఇప్పటికీ నాకు అప్పు ఉంది. నేను అయినా ధైర్యంగా నేను ఎవరికి చెప్పుకోలే, నిలబడినా. కానీ ఇప్పుడు నేను చేసి తెచ్చినప్పుడు అరే మా అరే యాభై రూపాయలు వాడు తగ్గిస్తాడు, నేను తెచ్చినా అంటే తగ్గిస్తాడు. తగ్గిస్తే ఏం చేస్తాం, యాభై నూరుకి అక్కడికి పోతాం. ఇక్కడ పోయిన చోటే మనకు వస్తుంది. పోయినప్పుడు ఏమైతుంది, నా స్టాక్ నిలబడిపోతుంది. బ్యాటరీస్ తెప్పియండి, బ్యాటరీస్ తెప్పియండి. బ్యాటరీ తెప్పిస్తే ఏం జరిగింది తెలుసా, కరెక్ట్ ఫైవ్ డేస్ వచ్చినారు నా స్పేర్స్ అంటే నేను యాక్సరీస్ అంటే నాకు తెలుసు, నేను నేను వేసిన ప్లాన్ లో జరుగుతుంది. ఓకే, స్పేర్స్ వెళ్ళడం రిస్కే, ఎందుకంటే అది రెగ్యులర్ ఒక్కొక్క పీస్ తో డిమాండ్ అయింది అది, అర్థమైతుంది. హోల్సేల్ అనుకో, వన్ లాగా వన్ వేసినా అంటే ఆ వన్ లాగా అటు పంపిస్తా, ఏం వన్ రేట్ తగ్గించి. కానీ స్పేర్ చెప్తున్నా, ఒక్కోటి అమ్ముకోవాలా, అది రెగ్యులర్ కంటిన్యూ కావాలా.
ఎందుకు పెట్టడం లేదంటే అది పెట్టిన నాకు కాదా, తెప్పిలేనా ఆర్టిస్ట్ ఇప్పుడు వచ్చి దిగుతుంది లేదని లేదు. కానీ ఎందుకు తీసుకోలేదంటే ఒక్కొక్క పీసు అర్థమైందండి, ఒక్కొక్క పీసే పోయేది. పది కాంబోలు ఒకటి ఎత్తుకుపోతాడా? పోడు. ఒకటేసారి పది బ్యాటరీలు తీసుకుపోతాడా? పోడు. అట్లా సేల్ కాదు. కాబట్టి లేట్ చేస్తున్నాం, లేదంటే పెద్ద బ్రహ్మ అయితేనేం కాదు. మీకు తెలియకోకుండా నన్ను ఆపడానికి చాలా ప్రయత్నాలు జరిగినాయి. నేను శివన్నకు కూడా చెప్పిన, అన్న ఇట్లా చేస్తున్నారన్నా, ఓ ముంబై ఫోన్ చేయడాలు, బెంగళూరు, హైదరాబాద్ అని ఫోన్ చేసి నువ్వు ఆపేరా నువ్వు ఆపేరా అని వార్నింగ్లు వచ్చినాయి తెలుసా, వార్నింగ్లు కూడా వచ్చాయి నాకు. అయినా నేను ఆపలే, నాకు తెలుసు నేను ఎంత కొంటున్నాను, నాకు ఇవన్నీ చూసేసిన వాళ్ళు లాస్ట్.